విజయం అంటే ఏమిటి? డబ్బు సంపాదించడమా? అనుకున్నది సాధించడమా? విజయం అంటే ఏమిటి? మీరు విజయానికి నిర్వచనం చెప్పండి. మీరు చెప్పిందే అందరూ చెప్పాలని లేదు. వ్యక్తులు తమ జీవిత అనుభవాలు, వ్యక్తిత్వాలు ఆధారంగా భిన్నంగా విజయాన్ని నిర్వచిస్తారు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులను ఒకసారి అడిగి చూస్తే ఒక్కొక్కరూ ఒక్కోరకంగా చెబుతారు. అంతెందుకు, మీకు పదిహేనేళ్ల వయస్సులో ఉన్న లక్ష్యం పాతికేళ్లకు ఉండదు. విజయం యొక్క నిర్వచనం కూడా వయసును బట్టి మారిపోతుంది. ఒక వ్యక్తికి జీవితంలో డబ్బు సంపాదించడం, మరొకరికి కోటీశ్వరుడు అయితే చాలునని తాము విజయం సాధించినట్లే అని ఫీలవుతారు. ఒక నిరాశ్రయుడు తానుండేందుకు చక్కటి ఇల్లు నిర్మించుకుంటే చాలునని ఏళ్లుగా ఒంటరితనంతో బాధపడుతున్నవారు చక్కటి తోడు దొరికితే చాలునని తమకు అదే పెద్ద విజయమని, ప్రపంచాన్ని గెలిచినట్టేనని అంటారు. జీవితంలో తమకు అత్యవసరమైనది సాధించడం కొందరికి కలల ఇల్లు కట్టుకోవడమే అతిపెద్ద విజయం. అంతేగాని ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడమో, అంబానీలా కోట్లు సంపాదించడమో కాదు. మరికొందరికి ఒక పూట పొట్టనిండా తన కుటుంబానికి అన్నం పెట్టడమే సక్సెస్ కావడం. ఒక వ్యక్తి ఉన్న పరిస్థితిని బట్టి విజయం నిర్ణయమవుతుంది. కొందరు డబ్బు సంపాదించడమే టార్గెట్ పెట్టుకుని విజయంగా భావిస్తారు. నిజం చెప్పాలంటే డబ్బు సంపాదనకు అంతు ఉండదు. ఇదే విజయం అనుకునేవారు ఎప్పటికీ సక్సెస్ అవ్వలేరు. ఏదో ఒకటి సాధించడం కాకుండా అనుకున్నది మాత్రమే సాధించడం, మీ జీవితంలో ఎలా జీవించాలనుకుంటున్నారో అలా జీవించగలిగితే మీరు విజయం సాధించినట్టే. ఏదో ఒకటి సాధించడం కాకుండా జీవితంలో మీరు విలువైనదిగా భావించేది, మిమ్మల్ని సంతోషపరిచేదిగా ఉన్నదాన్ని సాధించాలి. సాధించాలన్న ఉత్సాహం ఉన్నవారికి రోజులో ఖాళీ సమయమే దొరకదు. అప్పుడు మీరు నిజమైన విజేతలుగా విలసిల్లుతారు. మీకు జీవితంలో సాధించేందుకు ఏదీ లేదంటే బద్ధకస్తులని అర్థం. ఇలాంటివారి జీవితం ఎదుగుబొదుగు లేక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనేట్టుగా ఉంటుంది. అవకాశం వచ్చినప్పుడు అందుకుని పైకి ఎగబాకేవాడు విజేతగాను, పట్టించుకోకుండా బద్ధకంగా కూర్చునేవాడు అపజయుడుగాను మారతారు. మీరు రోజులో ఎక్కువసేపు ఖాళీగా కూర్చుంటూ ఏదో ఒక పని చేస్తూ మిమ్మల్ని మీరు బిజీగా మార్చుకోనంతవరకు మీకు జీవితంలో ఎదురయ్యేది అపజయమేనని ఫిక్స్ అయిపోండి. కనుక అనుకున్నది సాధించడం కోసం మిమ్మల్ని మీరు తెలుసుకుని బిజీగా మారిపోండి.